గద్వాల్ జిల్లా కేంద్రంలో నూతన సఖి భరోసా భవన కేంద్రం ప్రారంభోత్సవం. జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల పట్టణ కేంద్రంలో రెవెన్యూ కాలనీలో నూతన సఖి భరోసా భవన కేంద్రంను జిల్లా కలెక్టర్ బిఎస్ సంతోష్ కుమార్ అలాగే జిల్లా ఎస్పీ టి శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, she team, భరోసా కేంద్రం సిబ్బంది పాల్గొనడం జరిగింది. అలాగే జిల్లాలో ప్రజలు ఈ భరోసా సేవలను సద్వినియోగం చేసుకోవాలని she team సిబ్బంది, భరోసా కేంద్రం సిబ్బంది అన్ని సమయాలలో ప్రజలకు సేవలు అందించడానికి అందుబాటులో ఉంటుందని జిల్లా ఎస్పీ కలెక్టర్ మాట్లాడడం జరిగింది.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంటికి తీసుకొచ్చి శిలాఫలక ఆవిష్కరణ అనంతరం సందర్శించి అక్కడ అందించేటువంటి గౌరవ మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మనం సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇన్స్ట్రక్టర్స్ నిరూపించారు హైదరాబాద్, తెలంగాణ.
భరోసా.
POCSO and rape కేసెస్కి సంబంధించి ఇది స్టార్ట్ చేసింది కదా సార్. అటువంటి కేసెస్ ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఆ కేసుకి సంబంధించిన విక్టిమ్కి సంబంధించిన మినిమం నీడ్స్ మనకు ఇక్కడ ఇంటేక్ ఫామ్ ఉంటుంది సార్. అందులో ఫిల్ చేసి మొత్తం డీటెయిల్స్ అయిపోయిన తర్వాత నేను కౌన్సిలర్కి అసైన్ చేస్తాను సార్.
విక్టిమ్ హాస్పిటల్ చేస్తాం.
కేసు
ఫ్రెండ్లీ నేచర్తో సార్. ఓన్లీ ఇది కేస్ పర్పస్ వెళ్తాము ఇక్కడ అయిపోయింది వెళ్ళండి అంటే వాళ్ళు ఫ్రెండ్లీ నేచర్తో మాతో కలిసిపోయారు.
నేను మాట్లాడు
మేము ఇక్కడ అవేర్నెస్.
అటెండ్ అవుతారు మేడం.
హేమరాజేశ్వర
అవును, వీళ్ళందరూ అటెండ్ అవుతారు.
సార్.
ఇది భరోసా ఇనాగ్రేషన్ చేస్తారు.
ఇప్పుడు ఆన్లైన్ స్టాకింగ్ అది ఎక్కువ.
భరోసా ఇనాగ్రేషన్.
సో ఇప్పుడు ఇదంతా ఎస్ఐ గారు వీళ్ళు ఒకరే ఉంటారా?
ఒకళ్ళు ఉమెన్ ఎస్ఐ, she team S I చెప్పమ్మ.
వాళ్ళతో కొంచెం మంచిగా మింగిల్ అవుతూ వాళ్ళు చెప్పేది మనం ఇక్కడ రికార్డ్ చేయడానికి సార్.
మైనర్.